స్టేజ్ పాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గేమింగ్ ఫర్ మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ సెవెన్ జీరో నైన్ త్రీ నైన్ సిక్స్ ఫైవ్ నైన్ సిక్స్ ఫైవ్ దేనికోసం దేనికోసం

ఇంకా బండి కూడా మీద లేకపోతే ఇంకా అక్కడి నుంచి తీసుకొస్తారు చుట్టాల ప్రూఫ్ ఏమైనా ఉందా ఆర్సీ కానీ ఏ ఊరు మీది శ్రీకాకుళమా బండి తీసుకొస్తారండి అక్కడి నుంచి హెల్మెట్ అయినా మినిమం పెట్టుకోలేదు కదా చదువుకుంటున్నారా ఇంటర్ నీది నీదే సరిగ్గా కొడమేనా నీ బండి సీజ్ అవుతుంది తెలుసా మీకు పదకొండు వేలు ఫైన్ పడుతుంది మీకు అండర్ ఏజ్ వితౌట్ లైసెన్స్ మీకు బండి ఇచ్చినందుకు కానీ వాళ్ళకి అవి కూడా దీని బెడ్ మీద పేరు మీద పడతాయి మొత్తం పదకొండు వేల రూపాయలు ఫైన్ కడిదనే రిలీజ్ చేస్తారు స్కూల్లోని అవేర్నెస్ ప్రోగ్రాంలు అవి లేవా ఏమి ట్రాఫిక్లో ఎలా ఉండాలి ట్రాఫిక్ బండి అడుతున్నప్పుడు హెల్మెట్ పెట్టుకోవాలి చెప్తారు కదా రెండో తరగతి మూడో తరగతి నాలుగో తరగతి ఐదో తరగతి అన్ని తరగతుల్లోని ట్రాఫిక్ గురించి చెప్తారు జేబ్రకా లైనింగ్ గురించి సిగ్నల్స్ గురించి హెల్మెట్ పెట్టుకుని నడపాలి హెల్మెట్ పెట్టుకోకపోతే ఏం జరుగుతుంది ఇవన్నీ చెప్తారుగా మరి లైసెన్స్కి ఎన్ని ఎన్ని సంవత్సరాలు నిండాలి ఎయిటీన్ పద్దెనిమిది సంవత్సరాలు నిండితే లైసెన్స్ మీకు పద్దెనిమిది వచ్చినాయి కాబట్టి మీరు దేంట్లోకి వస్తారు మీరు అండర్లోకి వస్తారు మీరు బండి నడిపినందుకు మీకు ఐదు వేలు అయితే బండి ఇచ్చినందుకు వానరు ఐదు వేలు మీరు ఇంకో దీంతో ఏదైనా యాక్సిడెంట్ చేశారనుకో మూడు నెలల వరకు బండి వానర్ మూడు నెలల వరకు జైలు పడతారు మరి అయినా సార్ జాగ్రత్త మరి వెళ్ళండి మీ పెద్దోళ్ళు ఫోన్ చేసుకోండి బండికి ఇలాగ ఫైన్ పడింది ఇంత ఫైన్ కడితే కానీ ఏమని అంటున్నారు ఏం చేయాలో కనుక్కోండి లేకపోతే కనుక ముచ్చాలంపాటు ట్రాఫిక్ చేసిన సాయిబాబు గుడి పక్కన ఉంటుంది అక్కడికి రెండు సాయంత్రం మీ పెద్దోళ్ళు తీసుకుని ఓకే వెళ్ళండి లైసెన్స్ ఉందా మీకు లైసెన్స్ లేదా వయసు ఎంత హెల్మెట్ కాళ్ళ దగ్గర ఎంత పెట్టుకున్నారు ఇప్పుడు వచ్చాడప్పుడు ఇప్పుడే అంటే నేను చూస్తున్నప్పుడు నాకు తెలియాలని చెప్పి హెల్మెట్ తీసి నాకు పట్టుబడాలని చెప్పి బ్యాకరీ ఉంది బ్యాకరీ డెలివరీ ఇచ్చేసి వీటి నుంచి వస్తాను అదే ఇక్కడ పోలీసులు పట్టుకుంటారా లేదా అని చెప్పేసి కాళ్ళ దగ్గర పెట్టారా లేదు లేదు ఇప్పుడు మాములు తీసాను ఇక్కడ మాములు మళ్ళీ ఇక్కడ డెలివరీ కోసం అని చెప్పి తీసి వేస్తాను పక్కనే స్టోర్ మాది ఆర్కే కంప్లెక్స్ చేస్తున్నామని చెప్పి మరి హెల్మెట్ పెట్టుకోవాలి కదా పెట్టుకోవాలి ఇక్కడ డెలివరీ ఇచ్చేసి ఇప్పుడు తీసాను లైసెన్స్ లేదు లైసెన్స్ లేకపోతే ఫైనంత పడుతుంది తెలుసా ఎంత వావ్ అన్నీ నాలెడ్జ్ ఉంది ఫైవ్ థౌజండ్ రూపీస్ లైసెన్స్ లేకపోతే మరి డెలివరీ ఇలా బండి నడపాలంటే ముందు లైసెన్స్ ఉండాలా హెల్మెట్ అయితే చాలా దూరం ఇంకా ఉండాలిగా మరి ఏది లైసెన్సే లేదు ఇంకా హెల్మెట్ అయితే కాళ్ళు దగ్గర పెట్టారు అంటే వైలేషన్ చేస్తే మేము పట్టుకుంటా పట్టుకోవా ట్రైల్ వేస్తారు ఏది మన గారు ఏదో చెక్ చేస్తాడు కదా మిషన్ పని చేస్తుందో లేదో ఆ టైపులో మమ్మల్ని అయినా చెక్ చేస్తున్నారు ఇలా పట్టుకుంటారా పట్టుకోరా ఫైన్ వేస్తారా వేయరా ఫైన్ అయితే కట్టుకుని వెళ్ళాలి మరి మీరు వైలేషన్ వైలేషన్ అదే ఎలా ఉండవు సార్ హెల్మెట్ హెల్మెట్ ఇది చాలా బరువు కూడా ఉంది బరువు కూడా ఎక్కువ ఇది ఆర్ వన్ ఫైవ్ ఫైవ్ దానికన్నా పెడతావా నా దానికి అంటుంది సార్ పెట్టుకోకుండా అసలు ఇప్పుడు డెలివరీ ఇచ్చేసి ఆర్ వన్ ఫైవ్ అని అడుగుతున్నా మరి నీ లైసెన్స్ ఏమి తీసుకోలే డబ్బులు లేవు సార్ ఆర్ వన్ ఫైవ్ నడిపి డబ్బులు లేవు లాస్ట్ మంత్స్ నుంచి లీటర్ ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది ఆ బండి నడిపే ఓడి దగ్గర డబ్బులు లేవు రైజర్ తీసుకోలేదు ఎక్కడైనా కనిపిస్తుందా ఎక్కడైనా కనిపిస్తుందా జాబ్ లాస్ అయింది సార్ లాస్ట్ రెండు మంత్స్ నుంచి అది చెప్పు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాను సార్ అని చెప్పాలి అంతేగాని డబ్బులు లేవు ఆర్ వన్ ఫైవ్ అడుగుతాను నేను మన సిపి గారి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మినిమం అండ్ మ్యాక్సిమం సిటీ లిమిట్స్లో ఇక్కడ హెల్మెట్ కంపల్సరీ పెట్టించుకోండి హెల్మెట్ పెట్టుకోకపోతే కంపల్సరీ ఫైన్ పడద్దు ఫైన్ అయితే కట్టుకుని వెళ్ళాలి మీరు లైసెన్స్ ఎంత పడుతుంది ఫైవ్ రెండు కలిపి ఆరు వేలు ఫైన్ కట్టుకుని వెళ్ళాలి బండి మీద అది కూడా ఆల్కహాల్ తాగి మందు తాగి నలుగురు కూడా డ్రైవ్ చేస్తున్నారంటే మీరు మామూలు పెద్ద మనుషులు కాదు మీరు తాగిడే ఈయన తాగాడే నువ్వు తాగేవా ఈయన నువ్వు తాగేవా

వెరీ వెరీ వాల్యూబుల్ టు మురళీ యోర్ ఇన్ సైట్స్ ఐ డ్రీమ్స్ ఫౌండర్ అండ్ సి వాసు రెడ్డి గారితో मुरली क्राइम स्टोरी चारा फेमस अव कंग्राचुलेटिंग फॉर् डूइंग सो वेल्चुलेटिंगा सो वे